ఓం నమో భగవతే రామకృష్ణాయ. శ్రీరామకృష్ణ కథామృతము చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది ప్రథమ దర్శనము. అయితే ముందు ధ్యాన శ్లోకం ఉంటుంది. తవ కథామృతం తప్త జీవనం కవిపిరీడితం కల్మషాపహం శ్రవణమంగళం శ్రీమదాతతం భువి గృణంతయే భూరిదా జనాః. నీ కథామృతము తాపపీడిత జీవులకు ఉపశమనము, కవులచే కీర్తించబడేది, కల్మషాలను నశింపజేసేది, శ్రవణ మాత్రాన మంగళం చేకూర్చేది, ఉత్కృష్ట సంపదలను ఒనగూర్చేది అయిన నీ కథామృతాన్ని ఈలలో కీర్తించేవారే పుణ్యజీవులు. ఇది గోపికా గీతము శ్రీమద్ భాగవతం నుండి. ఫిబ్రవరి ఇరవై ఆరు పద్దెనిమిది వందల ఎనభై రెండు గంగా తీరాన నెలకొన్న దక్షిణేశ్వరంలో కాళికాలయం వెలిసి ఉంది. అది వసంతకాలము. క్రీస్తు శకము పద్దెనిమిది వందల ఎనభై రెండు సంవత్సరం ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీ గురువారం నాడు శ్రీరామకృష్ణ పరమహంస కేశవచంద్ర సేన్, కెప్టెన్ కుక్ మహాశయులతో పాటు స్టీమర్లో విహారం చేసి వచ్చారు. శ్రీరామకృష్ణుల జన్మదినోత్సవం జరిగిపోయిన కొన్ని రోజుల తర్వాత సంఘటన ఇది. ఆనాడు ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ ఆదివారము సిద్ధేశ్వర మజుందార్ ఉత్తర వరాహనగరవాసితో బారానగర్ వరాహనగరం నుంచి బయలుదేరి ఉద్యానవనాలను సందర్శించుకుంటూ సెలవు రోజు కాబట్టి మా అంటే మహేంద్రనాథ్ గుప్తా ఈ కథామృతం రచయిత మా షికారుగా ఇక్కడికి వచ్చాడు. అంతకు క్రితం శ్రీ ప్రసన్న బెనర్జీ గారి తోటలో విహరిస్తూ ఉంటే సిద్ధేశ్వర మజుందార్ సిద్ధు గంగా తీరంలో సుందర ఉద్యానం ఒకటి ఉంది, మీరు దాన్ని చూడడానికి వస్తారా, అక్కడొక పరమహంస నివసిస్తూ ఉన్నారు అన్నాడు. మా సరేనన్నాడు. మా సిద్ధు ఇద్దరు దక్షిణేశ్వర తోట సింహద్వారం గుండా ప్రవేశించి శ్రీరామకృష్ణ గదిలోకి వచ్చారు. ఇదే మా ప్రథమ దర్శనము. గదిలోకి ప్రవేశించేసరికి గది నిండా భక్తులు నేల మీద కూర్చొని పరమహంస శ్రీరామకృష్ణుల వచనామృతాన్ని గ్రోలుతూ ఉన్నారు. శ్రీరామకృష్ణులు పూర్వాభిముఖంగా మంచం మీద ఆసీనులై దరాసవదనంతో భగవంతుని గురించి ప్రసంగిస్తున్నారు. మా నిశ్చేష్టుడై నిలబడి ఆ దృశ్యాన్ని చూస్తున్నాడు. సర్వతీర్థ సమ్మేళనం ఇక్కడే జరుగుతూ ఉన్నట్లు అనిపించింది. సాక్షాత్తు శుకమహర్షి భగవత్ ప్రసంగం చేస్తున్నట్లుగా శ్రీ చైతన్య మహాప్రభువు పూరి జగన్నాథ క్షేత్రంలో రామానంద స్వరూపానందాది భక్తులతో శ్రీనారాయణ గుణనామ కీర్తనం చేస్తున్నట్లుగా అతడికి తోచింది. శ్రీరామకృష్ణులు ఇలా పలుకుతున్నారు.
ఒక్కసారి హరినామం కానీ రామనామం కానీ ఉచ్చరించగానే రోమాంచితమై అశ్రువులు జాలువారితే సంధ్యావందనాది కర్మలు ఆపైన నిర్వర్తించనక్కర్లేదని స్పష్టంగా తెలుసుకోండి. అప్పుడు కర్మత్యాగం చేసే అధికారము అతడికి కలుగుతుంది. కర్మ దానంతటదే వదిలిపోతుంది. అటువంటి స్థితిలో ఏదో ఒకటి రామనామం కానీ హరినామం కానీ లేకపోతే కేవలం ఓంకారాన్ని కానీ జపిస్తే చాలు. మళ్ళీ కొనసాగిస్తూ అన్నారు, సంధ్యావందనం గాయత్రిలో లయిస్తుంది, గాయత్రి ఓంకారంలో లయిస్తుంది. మా నిశ్చేష్టుడై చూస్తూ తనను ఇలా భావించుకోసాగాడు. ఆహా, ఎంత సుందరమైన స్థలము! ఆహా, వీరెంత ఆకట్టుకునే స్వరూపులు, ఎంత మధురమైన పలుకులు! ఇక్కడి నుండి కదలటానికి మనసొప్పటం లేదు. కొంతసేపు అయ్యాక నాలుగు వైపులా కలయ చూసి వచ్చి ఇక్కడ కూర్చుంటాను అనుకున్నాడు. సిద్ధితో పాటు గదిలో నుండి బయటకు అడుగు వేయగానే ఆరతి గంటల సుమధుర నాదం వినవచ్చింది. కంచు గంటలు, చేతి గంటలు, మృదంగ తాళాలు ఒకేసారి మోగసాగాయి. తోట దక్షిణ సరిహద్దులో మేలపు మండపం నహబత్ నుండి ఇంపైన సన్నాయి నాదము వినవచ్చింది. ఈ నాదాలు గంగా ప్రవాహంలో తేలుతూ పోయి సుదూరంలో ఎక్కడో సమసిపోతున్నాయి. పుష్ప మకరంద సుగంధంతో వసంత వాయువు శుతిమెత్తగా వీస్తుంది. అప్పుడే చంద్రోదయమైంది. ఆ తోటలో వెలసిన ఆలయాలన్నింటిలో పూజా ఆరతులు ప్రారంభమైనాయి. ద్వాదశ శివాలయాల్లోనూ, తరువాత రాధాకృష్ణ మందిరంలోనూ, చివరగా భవతారిణి కాళికాలయంలోనూ సంధ్యా ఆరతులు దర్శించి మా అమితానంద పరవశుడైనాడు. ఇది రాణి రాసమణి నిర్మించిన ఆలయము. ఇక్కడ యథావిధిగా నిత్య పూజాది సేవలు జరుగుతాయి. అనేక మంది యాత్రికులకు, భక్తులకు ఇక్కడ అన్నదానం కలుగుతుంది అన్నాడు సిద్ధు మాతో. ఇలా వారిద్దరూ మాట్లాడుకుంటూ భవతారిణి కాళికాదేవి ఆలయం నుండి శ్రీరామకృష్ణుల గది గుమ్మం వద్దకు వచ్చారు. గది తలుపులు మూసి ఉండడం చూశారు. అంతక్రితమే గదిలో సాంబ్రాణి ధూపం వేశారు. పాశ్చాత్య సభ్యతా సంస్కారాలు ఉన్న మా అనుమతి లేకుండా తటాలున గదిలోకి ప్రవేశించలేకపోయాడు. గుమ్మం వద్ద బృంద అనే పని మనిషి నిలబడి ఉంది. ఏమమ్మా, సాధువు గారు గదిలో ఉన్నారా అని అడిగాడు సిద్ధు. బృంద అంటుంది, ఆ గదిలోనే ఉన్నారు. అప్పుడు మా అంటాడు, వీరిక్కడ ఎంతకాలం నుండి ఉంటున్నారు? బృంద అంటుంది, ఓ చాలా కాలం నుంచి ఉంటున్నారు. మా అంటాడు, వీరు చాలా పుస్తకాలు చదివి ఉన్నారా? బృంద అంటుంది, అబ్బే పుస్తకాలా, సాక్షాత్తు సరస్వతీదేవి ఆయన నాలుక మీద నివసిస్తుంది. మా ఈ మధ్య కళాశాల చదువు పూర్తి చేశాడు. శ్రీరామకృష్ణులు పుస్తకాలేవి చదవలేదని విని ఆశ్చర్యపోయాడు. మా అంటాడు, అడుగుతాడు, వీరిప్పుడు సంధ్య వారుస్తారు అనుకుంటాను, మేము లోనికి పోవచ్చునా? కాస్త వారికి మా గురించి చెబుతావా? బృంద అంటుంది, మీరు తిన్నగా లోనికి వెళ్ళి కూర్చోండి. సిద్ధు మా గదిలో ప్రవేశించేసరికి శ్రీరామకృష్ణులు ఒంటరిగా మంచం మీద కూర్చొని ఉన్నారు. ఇతరులు ఎవరూ లేరు. సాంబ్రాణి ధూపం వేసినందువల్ల తలుపులన్నీ మూసి ఉన్నాయి. గదిలో ప్రవేశించగానే మా చేతులు ముకుళించి ప్రణామం చేశాడు. శ్రీరామకృష్ణులు వారిని కూర్చోమనగానే వారిద్దరూ నేల మీద కూర్చున్నారు. నువ్వు ఎక్కడుంటావు? ఏం చేస్తుంటావు? బారానగర్కు ఎందుకు వచ్చావు? మొదలైన ప్రశ్నలు వేశారు శ్రీరామకృష్ణులు. మా ప్రశ్నలన్నింటికీ జవాబులు ఇచ్చాడు. కానీ మధ్య మధ్యలో శ్రీరామకృష్ణులు అన్య మనస్కులు అవుతూ ఉండటం గా మా గమనించలేకపోలేదు. ఇలా మనస్సు అన్యాయత్తమవటమే భావావస్థ అని తర్వాత తెలుసుకున్నాడు. ఎరను వేసి చేపను పట్టడానికి కూర్చున్న వ్యక్తి స్థితి వంటిది అది. చేప వచ్చి ఎరను తినటం ప్రారంభించగానే గొల్లెం కదులుతుంది. అప్పుడు ఆ వ్యక్తి గాలపు ముళ్ళు వైపు చూ గాలపు ముళ్ళు వైపే చూస్తూ ఉంటాడు. ఇతరులతో మాట్లాడక నిశ్చలంగా కూర్చొని ఉంటాడు. ఈ భావ అవస్థ కూడా అదే విధమైనది. సాయంకాలం అవుతూ ఉండగానే శ్రీరామకృష్ణులకు ఇలాంటి భావ పారవశ్యం కలుగుతూ ఉండడం సహజం. ఒక్కొక్కప్పుడు ఈయన పూర్తిగా బాహ్య స్పృ స్పృహను కోల్పోతారు. తరువాత మా ఈ సంగతి గురించి విన్నాడు, కల్లారా చూశాడు కూడా. మా అంటాడు, మీరు సంధ్యావందనం చేసుకుంటారు కాబోలు, ఇక మేము సెలవు తీసుకుంటాము. శ్రీరామకృష్ణులు భావ అవస్థలోనే, సంధ్యావందనమా? అలాంటిది ఏదీ లేదు. కొంతసేపు సంభాషణ జరిగాక మా శ్రీరామకృష్ణులకు ప్రణామం చేసి సెలవు పుచ్చుకున్నాడు. ఆయన మళ్ళీరా అన్నాడు శ్రీరామకృష్ణుడు. మా అనుకుంటుండు. మా ఇంటికి వెళుతూ ఇలా తలపోస్తాడు, ఈ మహానుభావుడు ఎవరు? మళ్ళీ ఆయన వద్దకు వెళ్ళాలని కోరిక కలుగుతుందే. పుస్తక పరిజ్ఞానం లుప్తమైన వ్యక్తి మహానుభావుడు మహానుభావుడు కాగలడా? ఏం ఆశ్చర్యము! మళ్ళీ ఆయన వద్దకు వెళ్ళాలనే ఆశ కలుగుతుందే. ఆయన మళ్ళీ రా అన్నారు కదా, రేపో ఎల్లుండో పెందలకాడే వెళ్తాను. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.